న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. మృగశిర మందు ఉచిత పంపిణీ. Jagtial జిల్లా కేంద్రం చింతకుంట చెరువు సమీపంలోని సూర్యభగవాన్ ధనలక్ష్మి సమేత శ్రీ ధన్వంతరి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈరోజు మృగశిర కార్తె ప్రారంభం సందర్భంగా మృగశిర మందు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ ఔషధం సేవించడం వల్ల దగ్గు, దమ్ము, శ్వాసకోశ వ్యాధులు, ఉదరకోశ వ్యాధులు, అలర్జీ లాంటి రోగాలు రాకుండా ఉంటాయని ఇందులోని వివిధ రకాల ఔషధ మూలికలు జోడించి ఈ ఔషధం తయారు చేయడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. వెయ్యి మంది వరకు భక్తులు ఈ ఔషధం సేవించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు చిలకముక్కు నాగరాజ్ శర్మ, ఫౌండర్ డాక్టర్ రాజన్న, అధ్యక్షులు పాల్తెప్ శంకర్, ప్రథమ చికిత్స వైద్య నిపుణులు ధనుంజయ తౌడు రామచంద్రం, ప్రథమ వైద్య చికిత్స నిపుణులు గుడిసె వెంకటరాజం, ఓడ్నాల శ్రీనివాస్, భారతాల రాజశేఖర్, గట్టు రాజేందర్, నాయని విద్యాసాగర్రావు, పెద్ది శ్రీనివాస్, అడ్లగట్ట స్వాతి, ఓడ్నాల లత, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జై ధన్వంతరి నమః. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురై వందిత పాదపద్మం లోకే జరాదిభయ మృత్యునాశం ధాతారమీశం పునీతౌషధే. ఇది మృగశిర మందు. ఈ మందులో తొమ్మిది రకాల ఆయుర్వేద ఔషధాలతో మిశ్రమం చేసి తయారు చేసినాం. ఇది ఒక రోజు మాత్రమే వాడటానికి అవకాశం ఉంటుంది. ఇది సేవించిన ఎడల సర్ది, దగ్గు, తుమ్ములు, అస్తమా, ఇస్నోఫిలియా మొదలగు ఛాతీకి సంబంధించిన, అలర్జీకి సంబంధించిన వ్యాధులన్నీ నయమైన శాస్త్రంలో ఋషులు చెప్పి ఉన్నారు. అట్టి ఔషధాన్ని మేము ప్రతి సంవత్సరము ఇదే మృగశిర రోజున ఆ ప్రజలందరికీ పంపిణీ చేస్తున్నాము ఉచితంగానే. దీన్ని అందరూ గమనించి మందు తీసుకుని వాడగలరు.
జై శ్రీమన్నారాయణ. Jagtial పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ధన్వంతరి సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇస్తారని కోరుతూ, ఈరోజు ముఖ్యంగా మృగశిర కార్తె ప్రవేశం కావున Jagtialలో నిర్మించబడినటువంటి శ్రీ సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయంలో మిరుగు మందు అనేటువంటి ఒక ఔషధాన్ని సందర్భంగా ఈరోజు ఉచితంగా ఈ ఔషధాన్ని వితరణ చేయడం ఈ ధన్వంతరి దేవాలయంలో ప్రతి సంవత్సరం గత పద్దెనిమిది సంవత్సరాలుగా జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చాలామంది ఈ మిరుగు మందుని తీసుకున్నారు, ఔషధాన్ని సేవించారు. ఇది ముఖ్యంగా ఈ ఔషధం సేవించడం ఎందుకంటే కాలానుగుణంగా మనం వేసవి నుంచి, వేసవి తాపం నుంచి కాలం మారుతూ చల్లదనానికి వెళ్తున్నాం కాబట్టి మనకు శారీరక సంబంధించినటువంటి ఏదైనా రుగ్మతలు, ఇతరత్ర ఏవైనా శారీరక సంబంధమైనటువంటి అవస్థ ఔషధాన్ని సేవించడం వల్ల ఖచ్చితంగా శరీర మార్పులతో పాటు ఆయురారోగ్యాలు కలుగుతాయని చెప్పి అందరూ ప్రజలంతా కూడా విశ్వసిస్తూ ఉంటారు. అందుకని చెప్పి ప్రతి సంవత్సరం మృగశిరా కార్తె రోజున ఈ ఆయుర్వేద ఔషధం ఇవ్వడం, ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఆ ధన్వంతరి సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని చెప్పి తెలుపుతూ జై శ్రీమన్నారాయణ.
స్థానిక చింతకుంట చెరువు సమీపంలో అత్యద్భుతంగా ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా నూట ఎనిమిది స్తంభాలతో అద్భుతంగా నిర్మించిన సూర్యనారాయణ ధనలక్ష్మి సమేత శ్రీ ధన్వంతరి దేవాలయంలో ప్రతి సంవత్సరం జూన్ ఎనిమిదో తారీఖు రోజు మృగశిర కార్తె సందర్భంగా ఆలయంలో ఆలయం మన డాక్టర్లందరూ కలిసి ఇక్కడ మృగశిర మందు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మృగశిర మందు వందలాది మంది సేవించడం జరిగింది. నిజంగా ఈ మృగశిర మందు ఒక ప్రత్యేకత సంతరించుకుంది. మొదటి నుంచి అనాదిగా ఈ మందు ప్రత్యేకతను ఋషులు చాటడం జరిగింది. అందులో భాగంగా మన ఆలయ నిర్వాహకులు కూడా ఇదే ఆలయంలో ప్రతి మృగశిర ప్రారంభం రోజు ఎంతో మందికి ఉచితంగా ఈ మృగశిర మందు పంపిణీ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ ఆయుర్వేదం సేవించడం వల్ల, ఈ ఆయుర్వేద మందు సేవించడం వల్ల అనేక శ్వాసకోశ బాధలు కూడా నయమవుతాయని చరిత్ర చెప్తుంది, ఋషులు చెప్పారు. ఇక్కడ ఈ డాక్టర్లు కూడా నిజమే, ఇది ఇందులో అబద్ధమేం లేదు, ఇది తప్పనిసరి వాడాల్సిందే ఈ రోజు అనే విషయాన్ని రుజువు చేయడం జరిగింది. ఇంకా చక్కని అవకాశాన్ని పట్టణ ప్రజలకు కల్పిస్తున్న ఆలయ నిర్వాహకులందరికీ కూడా నేను ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.